గత పదమూడు నెలలుగా చంద్రబాబు నాయుడు గారి నోటి నుండి ఎక్కువగా వినిపిస్తున్న ఒకే ఒక పదం అమరావతి. అమరావతి చుట్టూ వరుసపెట్టి సమీక్షలైనా, రకరకాల అప్పులైనా, డెవలప్మెంట్ అంటే అమరావతి గురించి మాట్లాడుతూ ఉన్నారు. చివరికి మొదట తీసుకున్న ల్యాండ్ పూలింగే కాకుండా, భూసేకరణే కాకుండా, ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ రెండో విడత భూసమే భూసేకరణకు వెళ్ళాలి, ల్యాండ్ పూలింగ్కు వెళ్ళాలి అని చెప్పి తీసుకున్న ప్రభుత్వ నిర్ణయం, దాని మీద అమరావతి వాళ్ళే తీవ్ర ఆగ్రహాన్ని అయితే వెలిబుచ్చుతూ ఉన్నారు. ఆ రెండో విడత భూసేకరణకి వెళ్తే కోలుకోలేనంతగా దెబ్బతింటాం రాజకీయంగా కూడా అని వాళ్ళ పార్టీ నేతలు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి ముందు చెబుతూ ఉన్నారు అనే వార్తలు వస్తూ ఉన్నాయి. ఈ క్రమంలో మనం ఈ అమరావతి పదకొండు సంవత్సరాలుగా వినిపిస్తున్న ఈ పేరు, ఈ పదకొండు సంవత్సరాల్లో అమరావతిలో పూర్తి అయినటువంటి ఒకే ఒక హండ్రెడ్ పర్సెంట్ పూర్తి అయిపోయిన పని ఏదైనా ఉంది అంటే జంగిల్ క్లియరెన్స్ పనులు, అంటే అంత క్లీన్ చేయడం, చెట్లు కొట్టేయడం అంతే. అంత జంగిల్ క్లియరెన్స్ పనులే ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ అయిపోయిన పనులు అది ఒకటే. ఇంట్రెస్టింగ్ ఏంటి తెలుసా, ఆ జంగిల్ క్లియరెన్స్కి ముప్పై ఏడు కోట్ల రూపాయలు ఖర్చు అయిందట. ఆ ఏ డిపార్ట్మెంట్, ఏ శాఖ నుంచి ఆ నిధులు విడుదల చేయాలో తెలియక ఆ ఫైలే పెండింగ్లో ఉందట. ఏ శాఖ నుంచి ఆ జంగిల్ క్లియరెన్స్కి కావాల్సినటువంటి నిధులు రిలీజ్ చేయాలో, డబ్బులు రిలీజ్ చేయాలో తెలియక అది పెండింగ్లో పెట్టారట. బట్ ఈ జంగిల్ క్లియరెన్స్ అంతా మానిటరింగ్ చేసింది, దగ్గరుండి చేయించిందేమో మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మంత్రి నారాయణ గారు. బట్ ఇప్పుడు ఈ జంగిల్ క్లియరెన్స్కైనా ఖర్చు క్లియర్ చేయమంటే తాను కూడా డిలే చేస్తున్నారు, పట్టించుకోవడం లేదు అన్న విమర్శ మంత్రి గారు ఎదుర్కొంటూ ఉన్నారు. ఇంకా చాలా అసలు మొదలే ఇప్పుడు పదకొండేళ్ళు అదని ఇదని ఇప్పటికి జంగిల్ క్లియరెన్స్ ఒకటి హండ్రెడ్ పర్సెంట్ అయిపోయిన పని అదొకటే. ఇంకా ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మొదలైతే మరి అడ్డంకులన్నీ దాటుకొని వెళ్ళాలి అంటే ఎన్ని కాంప్లికేషన్స్ దాటుకొని అక్కడ వీళ్ళు కట్టాలనుకుంటున్న, నిర్మించాలనుకున్న భవనాలను నిర్మించగలుగుతారో చూడాలి. మరి ఇప్పటికే ఐకానిక్ టవర్స్కి రెండు వేల ఏడు వందల కోట్లు అంటున్నారు, అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్స్ కానీ దానికి తొమ్మిది వేల కోట్లు అంటున్నారు, రామారావు గారి విగ్రహానికి ఐదు వందల కోట్లట, ఐదు వందల కోట్లు పెట్టి విగ్రహం పెడతారట. అసలు ఏం డబ్బులు ఖర్చు పెడతారు? వేరే వీళ్ళు ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయండి అంటే సీఎం గారేమో చూస్తుంటే భయం వేస్తుంది అంటున్నారు. మీరే సూపర్ సిక్స్ అని చెప్పి చెప్పారు కదా సార్, ఇప్పుడు ఏమైంది అంటే నువ్వు మళ్ళీ సూపర్ సిక్స్ అంటే నీ నాలుకేమైనా మందమా అంటూ ఉన్నారు.
కానీ ఇక్కడ మాత్రం ఖర్చు పెడుతున్నారు. ఫస్ట్ ఆ జంగిల్ క్లియరెన్స్ వాళ్ళకంటే ఆ బిల్స్ అంటే క్లియర్ చేయండి సార్. పాపం ఇబ్బందుల్లో వాళ్ళు పనులు చేసి ఆ బిల్లులు అయితే క్లియర్ చేస్తే వాళ్ళు బయటపడాలి కదా. సో మరి ఏ డిపార్ట్మెంట్ ఏ శాఖ నుంచి క్లియర్ చేస్తారో చేయాలి. మరి ఇంకేం మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళే క్లియర్ చేయాలేమో, నారాయణ గారే కదా అంతా దగ్గరుండి మానిటరింగ్ చేసింది.